Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీకా గ్రంథము ఒకటో అధ్యాయం పదవ వచనం, ఎంత మాత్రమును ఏడవవద్దు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఏడుస్తున్న ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు, ఎంత మాత్రమును కూడా నువ్వు ఏడవద్దు. ఎందుకు దేవుడు నిన్ను ఏడవద్దు అంటున్నాడంటే, నీ యొక్క దుఃఖమును తీసివేసి నీ జీవితంలో ఆనందం కలుగజేసే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు కలవరపడుతున్నావో, ఏ పరిస్థితిని బట్టి నువ్వు అనుదినం ఏడుస్తున్నావో, నీ కన్నీటిని చూస్తున్న దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏ మాత్రమును కూడా ఏడవవద్దు. ఎందుకంటే నువ్వు ఏ విషయంలో అయితే ఏడుస్తున్నావో ఆ పరిస్థితి నీ దగ్గర నుంచి దేవుడు తీసివేయబోతున్నాడు. నీ ఏడుపును ఆనందంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తం చేయబోతున్నాడు. ఏడవద్దని నిన్ను ఓదారుస్తున్న దేవుడు నీ జీవితంలో ఉన్న కష్టాన్ని, నష్టాన్ని, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితిని తీసి నీ ఏడుపుని ఆపమన్న దేవుడు ఆ యొక్క పరిస్థితుల్లో నీకు సమాధానం కలుగ చేయబోతున్నాడు. దేవుడిచ్చే సమాధానము, నెమ్మది, ఆనందమును పొందుకొని సమస్త దుఃఖమును విడిచిపెట్టి దేవుని మహింపరచు. అటు రీతిగా అన్ని విషయాల్లో నీ యొద్ద నుండి దుఃఖాన్ని దేవుడు తొలగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నీ సన్నిధిలో ఏడుస్తూ దుఃఖపడుతూ కలవరపడుతున్నారో ఆ పరిస్థితి అంతటి నుంచి వారికి విడుదల దయచేసి వారి జీవితంలో ఆనందమును దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.